Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసరికి ఇక్కడ నేను రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ, దాంతో నేను పొంగల్ ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ వీడియో వ్లాగ్ తీసింది ఒక వెనస్డే అనమాట. వెన్స్డే రోజు మా ఇంట్లో అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు కాబట్టి డైలీ వెన్స్డే వచ్చేసరికి పూజ చేసేటప్పుడు పొంగల్ పెట్టుకుంటాము. నార్మల్గా అయితే పీఠకం పెట్టుకున్నప్పుడు పొంగల్ కంపల్సరీ అనమాట. కానీ అయ్యప్ప స్వామి పూజ డైలీ చేసుకుంటున్నారు కదా ఇంట్లో కూడా అనేసి నేను ఎవ్రీ వీక్ కుదిరినప్పుడు అయితే నేను పె పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఈరోజు గోధుమ రవ్వతో చేస్తున్నాను అనమాట. గోధుమ రవ్వతో చేస్తే స్వామి వాళ్ళు కూడా తినటానికి ఉంటుంది కదా, అంటే రైస్ అయితే తినకూడదు కదా అని చెప్పేసి ఇలా చేశాను. ఫస్ట్ కొంచెం నెయ్యిలో వేయించేసుకొని పచ్చి వాసన అదంతా పోయే వరకు వేయించి పాలల్లో వేసి ఉడికించేసాను. ఉడికించి తర్వాత బెల్లం వేసేయడమే, చాలా సింపుల్గా చేసేయచ్చు అది. నేను చేసిన తర్వాత ఇక్కడ మా స్వామి వాళ్ళు పూజ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇవన్నీ చేస్తున్నారు. కొబ్బరికాయ కూడా కొడతారనమాట వెన్స్డే రోజు కంపల్సరీగా. వాళ్ళు ఇంకా టెంపుల్కి వెళ్ళారు. వాళ్ళిద్దరూ టెంపుల్కి వెళ్తే నేను ఈలోపు మళ్ళీ మా బాబు స్వామికి స్కూల్ ఉంటుంది కదా, స్కూల్కి మళ్ళీ లేట్ అవ్వకుండా బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకుంటున్నాను. ఈ బీరకాయ వచ్చేసరికి నేను యాక్చువల్లీ దోశ సిరీస్ చేశాను. షార్ట్స్లో ఎవరైనా ఫా చూస్తే ఒకసారి మీకు అర్థమవుతుంటుంది. ఇక్కడ నేను ఏంటంటే బీరకాయని పొట్టు తీసేసి ఆ బీరకాయ పొట్టుతో దోశ ప్రిపేర్ చేశాను. చాలా చాలా బాగా వచ్చింది అసలుకి. బీరకాయల్ని వేస్ట్ చేయకుండా ఇట్లా మనం చట్నీ కానీ అట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఉంది కదా అనేసి నేను చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ మా బాబు స్వామికి బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్లోకి పాపం రెండు టిఫిన్స్ అయిపోయేసరికి ఈ మధ్య నార్మల్గా అయితే ఈవినింగ్ డిన్నర్లోకి రైస్ పెడతాను. బట్ ఇప్పుడు ఇంకా తప్పక టిఫిన్స్ అయ్యేసరికి నాకు గారెలు చెయ్యి అంటున్నాడు, డైలీ దోశ ఇడ్లీ అయితే తిన్నాడు కదా అనేసి స్కూల్కి పంపించేసి ఇంకా మళ్ళీ ఇంట్లో వర్క్స్ చేసేసుకున్నాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి వచ్చి లంచ్ కూడా పెట్టేసి మళ్ళీ స్నాక్స్ బాక్స్ పెట్టి పంపిస్తున్నాను. ఇక్కడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. ఫాస్ట్ ఫార్వర్డ్లో ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను నేను యాక్చువల్లీ రైస్ పెట్టుకోలేదన్నమాట నాకు, కానీ రసం చూసిన తర్వాత తినాలనిపించింది. బట్ రైస్ నేను నాకు వండుకోలేదు, ఎందుకు ఎవ్రీడే వేస్ట్ చేయడం అని. సరే దోశ పోసుకుందామని చెప్పి దోశ బ్యాటర్ ఉందని దోశ పోసుకోవడానికి చేసుకున్నాను. దోశ ప్రిపేర్ చేసుకొని సరే రసం తినాలనిపించేసి ఒక బౌల్లో వేసుకొని జస్ట్ స్పూన్తో తాగొచ్చులే అనేసి వేసుకుంటున్నాను. మా స్వామి వాళ్ళ కోసమని చేశానన్నమాట రసం కూడా, బాగుంది అనేసి. ఇంకా నా లంచ్ అయిపోయిన తర్వాత ఇంట్లో వర్క్స్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు మళ్ళీ బెడ్షీట్స్ ఇవన్నీ వేసేసుకున్నాను, అవన్నీ తీసి ఫోల్డ్ చేసుకుని ఇవన్నీ చేసుకుందామని చేస్తున్నాను. అండ్ తర్వాత యాక్చువల్గా దోశ సిరీస్ చేస్తున్నానని చెప్పా కదా, ఆల్రెడీ బీరకాయ పొట్టుతో ఒక దోశ చేశానన్నా కదా. సో ఇంకొక వీడియో షూట్ చేయాలన్నమాట. డే సెవెన్ ఆఫ్ దోశ సిరీస్కి ఈరోజు షూటింగ్ చేసుకోవాలన్నమాట. ఒక దోశ ప్రిపేర్ చేయాలని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా బాబు స్కూల్ నుంచి వచ్చేసరికి ఎలాగైనా కంప్లీట్ చేయాలి అని స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయిపోయింది, ఏదో ఒక పని చేసుకుంటూ అని చెప్పి ఇది స్టార్ట్ చేద్దామని రాసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ఏంటంటే ఈ దో డే సెవెన్ ఇవి చేసుకుందామని స్టార్ట్ చేసే టైంకి టైం చూస్తే ఆల్రెడీ ఫోర్ అవుతుంది. అండ్ మా బాబు స్వామి కూడా ఇంకొచ్చే టైం అయిపోయింది. ఏం చేయాలి ఇంకా అర్థం కాక సరే ఇప్పుడు ఫస్ట్ మా బాబు స్వామికి స్నాక్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసేద్దాము, ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే మా బాబు స్వామికి ఇవి ఫుల్ మఖనా ఉంటాయి కదా, అవి చాలా ఇష్టం అనమాట. రీసెంట్గా మా పాప వాళ్ళు వచ్చినప్పుడు జస్ట్ వాళ్ళకి చేశాను అనమాట. ఇద్దరు తింటారు, పిల్లలు తింటారు కదా అని చేస్తే ఇద్దరికి అవి నచ్చినాయి.
లెవెన్త్ క్లాస్లో ఎవ్వరు రాలేదు. లెవెన్త్ క్లాస్లో ఇంకా ఉన్నారంట, ఇన్కంప్లీట్ వాళ్ళు.
అందుకని చెప్పి ఇంకా అవి మిగిలిపోయినాయి అనమాట. కొంచెం ప్యాకెట్, హాఫ్ ప్యాకెట్ మిగిలింది.
కాబట్టి నేను చాలా ఇవాళ కొద్దిగా ఉన్నారంట.
సో అవి ఇప్పుడు చేసేద్దాంలే అని చేస్తుంటే ఈలోపు వచ్చేసాడు.
ఇవాళ ఈవెస్ పీరియడ్ లో లెవెన్త్ క్లాస్ లో.
వచ్చి స్కూల్లో జరిగినవన్నీ చెప్తున్నాడు అనమాట. ఓకే అని అవి ఇవి అని వింటూ ఉన్నాను. ఈలోపు ఈ మకానా కూడా జస్ట్ ఒక ప్యాన్లో డ్రై రోస్ట్ చేసేయాలి ఇవి. ఏమి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఫస్ట్ వేయకూడదు. బాగా రోస్ట్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. ఇక్కడ ఇక్కడే యాక్చువల్గా ఉప్పు కారం వేసేసుకోవచ్చు. నేనేం చేశానంటే ఉప్పు కారం గురించి మర్చిపోయి ఫస్ట్ డ్రై రోస్ట్ చేసేసి మా బాబు చెప్తుంటే ఏదో వింటూ రోస్ట్ చేసేసాను అనమాట. తర్వాత అర్థమైంది నేను ఉప్పు కారం వేయడం మర్చిపోయినట్టున్నానని చెప్పి రోస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం గీ వేసేసి మళ్ళీ ఉప్పు కారం వేసి స్టవ్ ఆఫ్ చేశాను లాస్ట్లో. ఇలా కూడా చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ నెయ్యి ఫ్లేవర్ కావాలనుకున్నప్పుడేమో ఇలా చేసుకోండి, లేదు అంత ఎక్కువ వద్దు అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఉప్పు కారం వేసేసుకోవచ్చు.
Been calling laptop. Can you please?
లైక్ కొంచెం నెయ్యి వేసేసుకొని దాంట్లోనే ఉప్పు కారం వేసుకొని మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే కారం ఎక్కువసేపు వేగితే నల్లగా మాడిపోయినట్టు వస్తుంది. సో నేను కూడా ఇట్లా పక్కకు తీసేసాను అనమాట. ఇంక ఇలా మిక్స్ చేసేసుకొని కొంచెం వేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా చేత్తో ఇలా నలిపినప్పుడు మనకి ఏంటంటే పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. అంటే క్రంచీగా ఉన్నప్పుడు అట్లా అయిద్ది. ఒకసారి ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా ఇలా వచ్చేయాలన్నమాట. ఇలా వస్తే ఏంటంటే మనకి టేస్ట్ బాగుండిద్ది, క్రంచీగా అవుతాయి. ఇక నేను డే సెవెన్ ఆఫ్ దోశ సిరీస్లో ఇంక ఈవినింగ్ అయిపోయింది అనమాట నేను చేసేసరికి. సరే ఇంకా నాకు స్నాక్ టైం అయింది, డిన్నర్ టైం అయిందని చెప్పి డిన్నర్ చేసేసాను. ఇక్కడ వచ్చేసరికి వెనక బాల్కనీ అనమాట, నెస్ట్ ఉంది చూడండి. రెండు పావురాళ్ళు వస్తున్నాయి ఈ మధ్య. మేము గుంటూరు వెళ్ళాం టూ డేస్. టూ డేస్లోనే అసలుకి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా చెత్త, అది పెట్టేసినాయి. అసలుకి రెండు పావురాళ్ళు వచ్చి ఎంత పెట్టిందంటే అమ్మో అనుకొని ఇంకా వెంటనే ఇంకా అది మొత్తం క్లీన్ చేసి నెక్స్ట్ డే ఇంకా మళ్ళీ కాల్ చేసి వేరే తెలిసిన వాళ్ళకి ఇలా నెట్ పెట్టి చేసుకున్నాం, పీజియన్ నెట్. అసలు just one or two days మేము గుంటూరు వెళ్ళామంతే, ఈ టైంలోనే ఇలా చేసేసింది. ఇదైతే చాలా బాగా అనిపించింది మాకు. యాక్చువల్లీ కిచెన్ దగ్గర యూటిలిటీ ఏరియాలో నేనే పెట్టుకున్నాను అనమాట. ఈ నెట్ ఉంటుంది కదా, అది నేనే తీసుకొచ్చి పెట్టాను. బట్ ఇంక ఇదంతా ఇంక ఇప్పుడు చేయలేనులే అని చెప్పేసి మా హస్బెండ్ ఇలాగ కాల్ చేసి వాళ్ళ చేత పెట్టించారు. థిక్నెస్ కూడా చాలా బాగుంది. సెవెన్ ఇయర్స్ ఆర్ సంథింగ్ చెప్పారనమాట గ్యారంటీ అట్లా. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇవన్నీ చేసేసాను. అసలు ఎలా పెట్టేసే పీజియన్స్ అసలు ఫుల్గా వస్తున్నాయి, వచ్చి అలా నెట్ పెట్టే నెస్ట్ లాగా పెట్టుకుందనమాట. ఇంకా ఎందుకులే ఇలాగా, అండ్ బాబు కూడా ఉన్నాడు కదా, పీజియన్స్ రావడం కూడా అంత మంచిది కాదు కదా. మనకు కూడా హెల్త్కి లైక్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి కదా, లంగ్స్కి మంచిది కాదు. అసలుకి పీజియన్స్ని రానివ్వకండి, అండ్ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎస్పెషల్లీ చాలా డేంజరస్. కాబట్టి నే మేమైతే ఇలాగా సేఫ్టీ నెట్ పీజియన్స్ నెట్ పెట్టించేసుకున్నాము. ఎవరికైనా యూజ్ అవుతుందని జస్ట్ ఒక చిన్న వీడియో పెట్టానంతే. Thank you so much for watching this video. That's all for this vlog. Please like, share, comment and subscribe to our channel. Thank you. Bye.